Tollywood power star Pawan Kalyan career లో పలు హిట్స్ తో పాటుగా ఫ్లాప్ సినిమాలు కూడా ఉన్నాయి. మరి ఫ్లాప్ చిత్రాల్లో కూడా సాలిడ్ క్రేజ్ ఉన్న సినిమాలు ఉన్నాయి. వాటిలో పవన్ కెరియర్ లోనే మోస్ట్ స్టైలిష్ యాక్షన్ చిత్రం panja కూడా ఒకటి. దర్శకుడు విష్ణువర్ధన్ తో చేసిన ఈ చిత్రం భారీ ఓపెనింగ్స్ ని అప్పట్లోనే సాధించింది. కానీ బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ గానే నిలిచింది. అయితే ఈ సినిమాకి కూడా నెమ్మదిగా ఫ్యాన్స్ లో మంచి క్రేజ్ ఏర్పడింది. అలా ఈ సినిమా కల్ట్ ఫాలోయింగ్ తెచ్చుకుంది. అయితే ఈ సినిమా రీ release కోసం నిర్మాత నీలిమా తిరుమల శెట్టి సాలిడ్ హింట్ ని అందించారు. నిన్న రాత్రి ఓ పార్టీలో తాను పాల్గొనగా అక్కడ బ్యాండ్ panja సాంగ్ ని ఆలపించడం జరిగింది. మరీ వైబ్స్ తో లేటెస్ట్ గా panja re release plan చేద్దాం అన్నట్టుగా హింట్ ఇచ్చారు. దీనితో పవన్ అభిమానులు బాగా ఎగ్జైట్ అవుతున్నారు. నార్మల్ టైంలో కాకుండా పవన్ బర్త్డే కానుకగా వచ్చే ఏడాది గ్రాండ్ గా ప్లాన్ చేయాలని కోరుతున్నారు. మరి క్రేజీ స్టైలిష్ యాక్షన్ డ్రామా ఎప్పుడు విడుదల చేస్తారో చూడాలి.